ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగద్గురు శ్రీ శృంగేరి శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు సర్వజ్ఞులు. ప్రథమ భాగము. సహజమైన జ్ఞానము వలన శ్రీ జగద్గురువులు విషయములను సంగతులను తెలుసుకొనుటయు శ్రీవారి జ్ఞాపక శక్తియు అమోఘమైనవి, అద్భుతమైనవి, విపరీతమైనవి, విచిత్రమైనవి. ఒక పెద్ద మనిషి మొట్టమొదటిసారి శ్రీ జగద్గురువులను దర్శించి ప్రణమిల్లెను. శ్రీ జగద్గురువులు సుబ్రహ్మణ్యం అనిరి. అతడు అవును అనెను. పక్క నుండి చూచువారికి అతని పేరు సుబ్రహ్మణ్యమనియు అతనిని శ్రీ జగద్గురువులు పూర్వము చూచి ఉండిరనియు తోచును. అసలు విషయం అది కాదు. అతని ఉపాస్య దైవం సుబ్రహ్మణ్య స్వామి. ప్రణమిల్లు వాని ఉపాస్య దైవం ఎవరో చెప్పగలుగుట శ్రీ జగద్గురువుల శాస్త్ర విజ్ఞానం వలన జరిగినదా? ఒకనాడు శ్రీ జగద్గురువులు మధ్యాహ్నము వేళ భక్తజనులకు తీర్థమునిచ్చుతుండగా ఒక పెద్ద మనిషి వచ్చి తన మిత్రుడొకడచ్చట ఉండగా తను శ్రీ గురువులకు పరిచయం చేయమని మిత్రుని కోరెను. ఆ మిత్రుడు, ఇది తగిన సమయము కాదు, ఇప్పుడు ముఖ్యముగా జనముతో కలిసి తీర్థమును తీసుకొనుము. మనము తీరుబాటుగా సాయంకాలం నాలుగు గంటలకు శ్రీ జగద్గురువులను ప్రత్యేకముగా దర్శించము అని చెప్పాను. ఆ సమాధానమునకు ఆ పెద్ద మనిషి ఆశాభంగము పొందెను. కానీ జనములో కలిసి తీర్థమునకై చేయి చాచెను. శ్రీ జగద్గురువులు అతని వెంక తూచి ఆంధ్ర అనిరి. ఆ పెద్ద మనిషి అవును అనెను. మీ గ్రామము సూ కదా అని శ్రీ జగద్గురువులు మరలా ప్రశ్నించిరి. పెద్ద మనిషి సంభ్రమముతో అవును అనెను. మరలా శ్రీ జగద్గురువులు వకీలు అనిరి. అతడు చిత్తము అనెను. శ్రీ జగద్గురువులు సాయంకాలము నాలుగు గంటలకు మనము కలియుదము అని ముగించిరి. ఆ పెద్ద మనిషి తన మిత్రుడి దగ్గరకు వచ్చి, నేను ఆంధ్రుడననియు, నాది సూ మొదటక్షముగా కలిగిన గ్రామమనియు నా ముఖమున ఏమైనా వ్రాసున్నదా అని ప్రశ్నించెను. మిత్రుడు వ్రాసి ఉండవలను, శ్రీ జగద్గురువులు చదివితిరి కదా అని సమాధానము చెప్పి అప్పటికి శ్రీ జగద్గురువులు సువర్ణక్షం బదులుగా వచ్చు గ్రామమును చూచి ఉండలేదు.
ఇట్లు మనిషిని చూచి అతని చరిత్ర చెప్పగలుగుట పుస్తక పరిజ్ఞానం వలన లేక మేధా సంపత్తి వలన జరిగినదా? తిరునల్వేలి వకీలు ఒకడు శృంగేరి వచ్చి శ్రీ జగద్గురువుల నివాసమునకు సమీపముగా తుంగ దక్షిణ తటమున వసతి చేసుకుని ఉండెను. శ్రీ జగద్గురువులు ఉత్తర తటమునకు మకాము మార్చుచూ అతనితో నీవి పక్కనే ఉండమండ్రి. మర్నాడు మామూలుగా నదీస్నానము చేసి అనుష్ఠానము చేసుకుని పూర్వాచార్యుల అధిష్టానమునకు పోయి ప్రణమిల్లి ఉత్తర తటమునకు వచ్చి శ్రీ జగద్గురువులకు ప్రణామము చేశాను. శ్రీ జగద్గురువులు ఆ పక్క చాలా ప్రశాంతముగా ఉండి ఉండెను. మేము కూడా ఈవల వైపుకు వచ్చినాము కదా అనిరి. ఆ ప్రశ్నకు అవునని సమాధానము చెప్పినచో శ్రీ జగద్గురువుల ఉనికి శాంతి భంగకరముగా ఉన్నదని చెప్పినట్లగును. అందుచే ఆ వకీలు మౌనముగా ఉండెను. శ్రీ జగద్గురువులు కాదు, నేనట్లు భావించలేదండ్రి. ఆ వకీలు తన మనస్సులో ఉన్నది పైకి చెప్పకయే తాము గ్రహించినట్లు తర్వాత మరలా శ్రీ జగద్గురువులు నేను చెప్పదలిచినది ఏమనగా, అటుప్రక్క ఎవరూ లేరు కాబట్టి దేనిడైనా బిగ్గరగా చదివినచో వినువారు లేరు. అందుచేత నీవు పూర్వాచార అధిష్టానమున ప్రణామము చేయునప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రము బిగ్గరగా చదివి ఉండవచ్చును. ఈ మాటలకు ఆ వకీలు తత్తరపడెను. పూర్వాచార అధిష్టానమున తడు ప్రణమిల్లినట్లు శ్రీ జగద్గురువులకు ఎట్లు తెలియను? సామాన్యముగా అతడు చేయువాడు కావున అది ఊహ కావచ్చును. కానీ ఆ వకీలు ప్రణామము చేయునప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రమును పఠించిననియు అది ఉపాంశువుగా జరిపినని శ్రీ జగద్గురువులు ఎట్లు గ్రహించిరి? ఒక పర్యాయము కృష్ణస్వామి అనే శిష్యుడొకడు శ్రీ జగద్గురువులను గీతాభాష్యము ఉపదేశింపమని కోరెను. శ్రీ జగద్గురువులు, నీవు శివపంచాక్షరి మంత్రోపదేశమును మా గురువర్యుల దగ్గర పొందితివి కదా అనిరి. అతడు అచ్చెరువంది చిత్తమనెను. శ్రీ జగద్గురువులు, అది తిరుచెందూరులో కాదా అని మరలా మిక్కిలి అచ్చెరువు గొలుపు ప్రశ్నలు వేసిరి. కృష్ణస్వామి అవునన్నను. మరలా శ్రీ జగద్గురువులు అమితాశ్చర్యకరముగా, ఆనాడు వారు సముద్రస్నానము చేసిరి కదా అనిరి. కృష్ణస్వామి ఆశ్చర్య సంభ్రమములతో తల ఊపెను. ఆ ఉపదేశము జరిగి ఆ సంభాషణ నాటికి దాదాపు పద్నాలుగు సంవత్సరములైనవి. శ్రీ జగద్గురువులు సన్యాసము స్వీకరించుటకు మూడు సంవత్సరముల ముందు.
శృంగేరి వాస్తవ్యుడొకడు శ్రీ జగద్గురువుల దర్శనముకు వచ్చి తాను మద్రాసు వెళ్ళవలసి ఉన్నదని అనుమతి కోరెను. ఎందుకు అని శ్రీ జగద్గురువులు ప్రశ్నించిరి. చాలా ముఖ్యమైన పని ఉన్నది అని అతని సమాధానము. ఒక అర నిమిషము శ్రీ జగద్గురువులు ఆలోచించి, అవును, నీవు వెళ్ళవచ్చును, చాలా ముఖ్య ఆవశ్యకత ఉన్నమాట నిజమే, అయితే అది మాత్రం మద్రాసులో కాదు అనిది. అతడు మద్రాసులకు బయలుదేరను. త్రోవలో అరక్కోణం రైల్వే స్టేషన్లో అతడు ఊరికే ప్లాట్ఫారం మీదకి దిగెను. ఆ దిగుటలో కాలుజారి ట్రైనుకు ప్లాట్ఫారానికి మధ్య పడిపోయాను. అదృష్టము కొలది జనము తోడ్పడి అతనిని పైకి లాగిరి. పెద్ద గాయములు తగలలేదు. అతనికి శ్రీ జగద్గురువుల మాటలు జ్ఞాపకమునకు వచ్చెను. అతడు ఆలోచన చేయుతూనే మద్రాసు చేరి అక్కడ పని ఏమీ చూడకుండా శృంగేరికి తిరిగి వచ్చెను. అతడు వెంటనే శ్రీ జగద్గురువుల దర్శనమునకు రాగా, నీవు ఆ ఉదయం ఎక్కువ కష్టపడలేదని తలంతును అని జగద్గురువులు అతనిని పలకరించిరి. ఒక పూర్వాచార పరాయణుడైన బ్రాహ్మణుడొకడు తన దేవతార్చనా భరణను తెచ్చి ఒకసారి శ్రీ జగద్గురువుల వారి ముందుంచెను. దానిని శ్రీ జగద్గురువులు అనుగ్రహముతో మరలా వారి నుండి తీసుకునవలనని అతని అపేక్ష. శ్రీ జగద్గురువులు దానిని తెరచి దానిలోని మూర్తులను పరిశీలించి చూచి దాని యందున్న సాలగ్రామమును, అది శ్రీ మహావిష్ణువు అర్చారూపమని విశ్వాసము, పైకి తీసి, ఏమి ఈ భగవంతుని ఏడు సంవత్సరముల నుంచి ఉపవాసముంచితివా అని. ఆ శిష్యుడు సంభ్రమచకితుడై, నాకు తెలిసినంత వరకు నా నిత్యార్చనలో పొరపాటు చేయలేదు, అయితే నాకు తెలియని తప్పేదిగానే జరిగినచో శ్రీ జగద్గురువులు విధించు ప్రాయశ్చిత్తమునకు సిద్ధముగా ఉన్నాను అని మనవి చేశాను. శ్రీ జగద్గురువులు, మేము చింతించుతున్నాము, కానీ నీకు అర్చన సరిగా చేయలేదు. ఈ సాలగ్రామ రూప అర్చామూర్తికి నిత్య క్షీరాభిషేకమును నిత్య పాయస నైవేద్యమును కావలెను. ఈ రెండును గత ఏడు సంవత్సరములుగా జరగలేదని తెలియచున్నది అని. ఆ శిష్యుడప్పుడు, నాకిప్పుడు జ్ఞాపకమునకు వచ్చుచున్నది, మా తండ్రి బతికి ఉన్నప్పుడు ఈ సాలగ్రామమునకు అర్చన శ్రీ జగద్గురువులు ఇప్పుడు చెప్పినట్లుగానే చేసేటివారు. మా తండ్రి గారు బ్రతికి ఉన్నప్పుడే నేను ఒక దేవతార్చన సంపాదించి పూజ ప్రారంభించి తిని. ఆయన మరణించిన తరువాత ఆయన పూజించిన మూర్తులను నా దేవతార్చనలో కలుపుకొంటిని.
పూర్వము నా దేవతార్చనలోని మూర్తులను మా తండ్రి గారు అర్చించిన మూర్తులను కలిపి నేను ఒకే విధముగా పూజించుతున్నాను, ప్రత్యేకత లేదు, ఒకే నైవేద్యము అనెను. శ్రీ జగద్గురువులు, అనగా మీ తండ్రి గారు గతించి ఏడు సంవత్సరములైనది. అవును అనెను. శ్రీ జగద్గురువులు, ఈ దేవతార్చనలోని మూర్తులను కలుపుట తప్పు. ఈ సాలగ్రామమూర్తికి ప్రత్యేక నైవేద్యము కావలసి ఉన్నది. ఇక నుంచి అట్లు చేయుము అని శ్రీ జగద్గురువులు హితము పలికిరి. అన్నిటి యందు భగవంతుడు సర్వవ్యాపిగా ఉన్నప్పటికీ కొన్ని వస్తువుల యందు భగవంతుడు మిక్కిలి ప్రసన్నముగా ఉండునని తెలియని వారికి, విగ్రహారాధన యొక్క ప్రాముఖ్యత అవగాహన కాని వారికి ఈ ఉదంతము విపరీతముగను అభూత కల్పనగను సత్యదూరముగను తోచవచ్చును. కానీ ఈశ్వరతత్వమెరిగిన వారికి విషయము సంపూర్ణముగా అర్థమై మర్మార్థబోధకమై హృదయానందకరముగా నుండును. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.